శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితామహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఈ డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా రాశ్యధిపతి అయినటువంటి రవి ఈ మాసంలో అంటే డిసెంబర్ 16వ తేదీ వరకు మధ్యమమైనటువంటి స్థితి. డిసెంబర్ 16వ తేదీ తరువాత నుండి కాస్త వేధస్థానంలో రవి సంచారం ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి పనులు చేస్తూ, అనవసరమైనటువంటి ఆందోళనలకు వెళుతూ మానసికంగా ఇబ్బందులు పడకుండా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే అవకాశం ఉన్నంత వరకు ఓపికగా ఉంటే వీటిని అధిగమించే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి అష్టమ శని యొక్క ప్రభావం వల్ల మూడు రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఒకటి, ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు, తరువాత కుటుంబపరమైనటువంటి విషయాలు, తర్వాత మానసికమైనటువంటి ఆందోళనలు. చేసేటటువంటి పనుల్లో ఆటంకాలు వచ్చినప్పుడు ఆర్థికమైనటువంటి విషయాలు ఇబ్బందులు పడుతూ తద్వారా మానసికమైనటువంటి ఆందోళనలు పడడం, ఇట్లాంటి ఈ రకాలైనటువంటి విషయాలలో ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ కూడా చేసే ఉద్యోగ ప్రయత్నాలలో మంచి ఫలితాలు, కుటుంబపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాలలో అనుకూలతలు, తద్వారా మానసికమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి స్థితి రావాలి అంటే మాసమంతా కూడా వీళ్ళందరూ అంటే సింహరాశి వాళ్ళందరూ కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించాలి అంటే అవకాశం ఉన్నటువంటి వారు నల్ల నువ్వులు దానం చేయడం, నువ్వుల నూనె ఈశ్వరాలయంలో దీపారాధనకి వినియోగం చేసేటటువంటి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా చేయడం ద్వారా అనుకూలమైన పరిస్థితి ఉంటుంది. ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా బృహస్పతి 7వ తేదీ నుండి మంచి స్థానంలోకి అంటే లాభస్థానంలోకి పంచమ అష్టమాధిపతి అయినటువంటి బృహస్పతి ఏకాదశం అంటే లాభస్థానానికి మారుతున్నటువంటి పరిస్థితి కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశాలు వీరికి ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందుకోసమే ఈశ్వరాలయంలో నువ్వుల నూనె ఇవ్వడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ మాసమంతా కూడా శుక్ర సంచారం, తరువాత కుజుడి యొక్క సంచారం అన్నీ కూడా మధ్యమంగా ఉన్నాయి. కాస్త కుజుడి యొక్క సంచారం 9వ తేదీ మారి 6వ స్థానంలో అననుకూలమైనటువంటి అంటే వేధస్థానంలో ఉంటుంది కాబట్టి ఈ వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో ప్రధానంగా భూగృహ సంబంధం అంటే భూమి మీద చేసేటటువంటి వ్యాపారాలు, భూమి మీద పెట్టేటటువంటి పెట్టుబడులు అవి ఈ మాసం చేయకుండా వేరే మాసానికి, వచ్చేటటువంటి మాసానికి వాయిదా వేసుకోవడం మంచిదని నా సలహా. కాబట్టి ఏదైనా ఇట్లాంటి పరిస్థితే ఉంటే గనక మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క దర్శనం చేసుకోవడం మంచి ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు కానీ, భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు కానీ, అంతేకాకుండా నిత్యం చేసేటటువంటి కర్మలు అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఇవన్నీ కూడా అనుకూలంగా ఉండాలి అంటే ముందు చెప్పినట్టుగా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాలు, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, ఈశ్వర దర్శనాలు, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు నల్ల నువ్వులు దానం చేయడం, ఇంకా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈశ్వరాలయంలో నువ్వుల నూనె దీపారాధన కోసం వినియోగం చేయడం, ఆదిత్య హృదయం పారాయణ చేయడం, ఇవన్నీ కాస్త కొంచెం అనుకూలమైనటువంటి స్థితిని కల్పించే ప్రయత్నంగా ఈ మార్గంలో వెళ్ళండి అని చెప్పడం అన్నమాట. మనకి ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు దైవికమైనటువంటి మార్గంలోనే వెళ్ళి దాన్ని సాధిస్తూ అనుకూలమైనటువంటి పరిస్థితులు కల్పించుకునేటటువంటి ప్రయత్నం చెయ్యాలి అని సలహా అన్నమాట. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః. మనం డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కన్యారాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశికి అధిపతైనటువంటి బుధుడు ఈ మాసంలో 7వ తేదీ నుండి ఇంచుమించుగా నెలంతా కూడా తృతీయ స్థానంలో సంచారం ఉంటుంది కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. వీళ్ళందరూ కూడా 7వ తేదీ వరకు కాస్త అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా 7వ తేదీ నుండి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం కానీ వినడం కానీ చేస్తే గనక ఆరోగ్య విషయంలో ఇబ్బందులు లేకుండా ఉండేటటువంటి స్థితి ఉంటుంది. ఇంకా ఈ రాశి వారికి 16వ తేదీ వరకు కూడా వ్యయాధిపతి అయినటువంటి రవి తృతీయ స్థానంలో చాలా బలంగా ఉండేటటువంటి అవకాశం కాబట్టి విదేశ సంబంధమైనటువంటి విషయాలలో విదేశ యానాలు కానీ, విదేశంలో చేసేటటువంటి విద్యాభ్యాసం కానీ, విదేశాల్లో చేసేటటువంటి వ్యాపార విషయాలలో కానీ మంచి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం 16వ తేదీ వరకు కూడా ఉంటుంది. కాబట్టి ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే 16వ తేదీ వరకు కూడా నిర్ణయాలు తీసుకోవడం విదేశ సంబంధమైన విషయాలలో మంచిది. 16వ తేదీ తరువాత నుండి మధ్యమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. గ్రహ సంచారం, రవి యొక్క సంచారం అంత విశేషమైన స్థితి కాకున్నప్పటికీ కూడా మధ్యమమైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి అవకాశం. అంతేకాకుండా కాస్త భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, ఉద్యోగ వ్యాపార స్థితిలో ఉన్నటువంటి వారు కూడా వీళ్ళందరూ కూడా 7వ తేదీ వరకు అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది బృహస్పతిది లాభస్థానంలో. ఈ లాభస్థానం నుండి మళ్ళీ వక్రగతి నుండి మామూలు స్థితికి బృహస్పతి సంచారం ఉంటుంది కాబట్టి అది బృహస్పతికి వేధస్థానం, 10వ స్థానం వేధస్థానం బృహస్పతికి అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. ఈ భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలలో పెట్టుబడి పెట్టినటువంటి వాళ్ళకి కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు రావాలి అంటే ప్రతి గురువారం కూడా అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా వీళ్ళందరూ కూడా ఈశ్వర దర్శనం చేసుకుంటూ ఉండడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ రాశి వారికి ఈ మాసమంతా కూడా ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు అనుకూలమైనటువంటి స్థితి అంతా కూడా ఈ ఆర్థికమైన విషయాల్లో కానివ్వండి, కుటుంబపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, చెప్పేటటువంటి మాటల విషయంలో కానివ్వండి, సలహాల విషయంలో కానివ్వండి మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. దైవ కార్యాలు ఆచరించడం వల్ల, ధార్మికమైనటువంటి మార్గంలో వెళ్ళడం వల్ల వీళ్ళు ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఈ శత్రు సంబంధమైన విషయాల్లో, కొన్ని పనులకు సంబంధించినటువంటి విషయాల్లో కాస్త మందగమనంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళందరూ కూడా ప్రధానంగా ఈశ్వర దర్శనాలు చేసుకోవాలని చెప్పాను. దాంతోపాటుగా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, కుదిరితే ఆంజనేయ స్వామి దర్శనాలు చేసుకోవడం మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం కన్యారాశి వారికి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా సుఖంగా ఉంటూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.